Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లలందరికీ చాలా ఇష్టమైన custard pudding ఎలా తయారు చేస్తాను. ఈ custard pudding చేసుకోవడానికి మన దగ్గర ఉన్న ఏదైనా పాన్ కానీ లేదా కళాయినైనా తీసుకోవచ్చు. ఇలా ఒక పాన్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు పాలను వేసుకున్నాను. అలాగే 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే 5 స్పూన్ల వరకు పంచదార కూడా వేసుకుంటున్నాను. మనం ఇందులో వేసుకున్న పాలు, కస్టర్డ్ పౌడర్, పంచదార ఈ మూడు బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిల్లలకి ఇష్టమైన ఎలాంటి ఫుడ్నైనా సరే మనం ఇంట్లోనే తయారు చేయడం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా రాకుండా వాళ్ళ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న వాటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వీటిని ఉడికించుకోవాలి. కొంచెం తిక్కుగా వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న దాంట్లోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని సైడ్ పెట్టుకోవాలి. ఆ బౌల్కి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఇలా అప్లై చేయాలి. మనం ఉడికించుకున్న కస్టర్డ్ పుడ్డింగ్ని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న పుడ్డింగ్ని ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఇలా ఈ పుడ్డింగ్ని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. కస్టర్డ్ పుడ్డింగ్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం తయారు చేసుకున్న custard pudding అనేది మనం ఇలా టచ్ చేసేటప్పుడు అది జెల్లీలా షేక్ అవుతుంటే ఆ custard pudding అనేది చాలా బాగా వచ్చినట్లండి. నాకైతే custard pudding అనేది చాలా బాగా వచ్చింది. ఈ కస్టర్డ్ పుడ్డింగ్ని నేను ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నాను. కొంచెం బాదం పౌడర్తో ఇలా గార్నిష్ చేసుకున్నాను. అలాగే కొన్ని దానిమ్మ పిక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా పుడ్డింగ్ని నేను గార్నిష్ చేసుకున్నాను. ఈ పుడ్డింగ్ని నేను ఇంకొకసారి మళ్ళీ చాక్తో టచ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది జెల్లీలా ఎలా షేక్ అవుతుందో. ఈ కస్టర్డ్ పుడ్డింగ్ని నేను కట్ చేసి కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చింది. నా recipe కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు కావలసిన కొత్త రెసిపీల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. custard pudding recipe మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.